హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో మనం ఈ వీడియోలో ఇవాళైతే బొడ్డెపూత గురించి తెలుసుకుందామండి. సో మిరప తోటలో వచ్చేటువంటి బొడ్డెపూత. సో ఈ బొడ్డెపూత అనేది రావడం వల్ల కాయ వంకర తిరడాలు, అదేవిధంగా కాయ అనేది మనకు అంటే పూత అనేది కాయగా మారకుండా బొడ్డెగా మారి అక్కడే అంటే ఏదైతే ఉందో మన పూత కూడా అనేది అక్కడే ఉండిపోవడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని కాయలు అనేది వంకరగా రావడం జరుగుతుంది. వీటన్నిటికీ కారణం కూడా ఈ యొక్క బొడ్డెపూతకు కారణమైనటువంటి మిర్జిగా అండి. సో ఈ మిర్జిగా కారణంగా మనకు బొడ్డెపూత అనేది రావడం జరుగుతుంది. సో ఈ మిర్జిగా కారణంగా బొడ్డెపూత ఎందుకు వస్తుందంటే ఈ మిర్జిగా అనేది మనకు పూతల పైన వాలుతూ ఉంటుంది. సో ఇది పూతల పైన వాలుతూ ఉన్నప్పుడు వాలే కొద్దీ మనకు ప్రతి చోట వాలిన చోట ఏం చేస్తుందంటే తన లార్వాని విడిచిపెడతా ఉంటుంది. సో ఒకే చోట విడిచిపెట్టకుండా ఒక్కొక్క పువ్వు పైన ఒక్కొక్క పువ్వున మనకు లార్వాలను అనేది విడిచిపెడతా ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా కానీ గమనించండి. సో ఈ మిర్జిగా వాలిన అంటే ఏదైతే బొడ్డె పూతగా వస్తున్నట్టు అటువంటి పూతను మీరు కనుక పగలగొట్టి కనుక చూసినట్లయితే మీకు పిక్లో కనబడే విధంగా పైన లోపల ఒక లార్వా అనేది ఉంటుంది. సో మీరు చాలా చోట్ల గమనించవచ్చు. మీరు కామన్గా నేను ఇప్పుడు చెప్పిన తర్వాత మీరు ఒకసారి కావాలంటే అబ్జర్వ్ చేయండి. లోపల ఒక లార్వా అనేది ఉంటుంది. సో రెడ్ కలర్లో ఉంటుంది, మీరు ఒకసారి చూడండి. సో ఆ లార్వా అనేది దేనిదంటే మిర్జిగా లార్వా. సో అది ఏం చేస్తూ ఉంటుందంటే వాలిన ప్రతి చోట ప్రతి పువ్వు పైన కూడా ఈ యొక్క లార్వాను విడిచిపెట్టడం వల్ల మనకు ఆ బొడ్డెపూత అనేది రావడం అనేది జరుగుతుంది. సో ఈ బొడ్డెపూతను మనం సమర్థవంతంగా అరికట్టాలంటే ఖచ్చితంగా ఈ యొక్క మిర్జిగను అరికట్టాలి. సో ఈ మిర్జిగను అరికట్టడానికి మనం ఎటువంటి స్ప్రేయింగ్స్ చేయాలి ఏంటి అన్న అంశం గురించి ఈరోజు మనం అయితే తెలుసుకుందాం. సో వీడియోలోకి ఏదైతే దీని యొక్క టెక్నికల్ నేను చెప్పబోయే ముందు కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అని. అండ్ అదేవిధంగా వీడియో అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీకు ఆటోమేటిక్గా క్లియర్ కట్గా మ్యాటర్ అనేది అర్థమవుతుంది. సో ఒక లైక్ ఇచ్చుకోవడం వల్ల ఈ యొక్క వీడియో అనేది ఒక నలుగురు రైతులకు చేరుతుందండి. సో ఈ మిర్జిగను అరికట్టడానికి మనము ఈ యొక్క ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది marshal అండి. సో మొదటి నుంచి ఉన్నటువంటి మందే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. సో ఈ యొక్క మిర్జిక పైన చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదే విధంగా మన తోటలో ఉన్నటువంటి రసం పీల్చే పురుగులతో పాటు అదేవిధంగా కాయతొలుచు పురుగులను కూడా సమర్థవంతంగా అరికట్టడానికి ఈ యొక్క marshal అనే మందు చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది వచ్చేసి దీంట్లో కనుక కెమికల్ కనుక చూసుకున్నట్లయితే కార్బోసులోఫాన్ వచ్చేసి 25 EC రూపంలో ఉంటుంది. సో ఈ యొక్క marshal అనే మందుని ఎకరాకు వచ్చేసి 400 నుంచి 500 ml కనుక వాడుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా మన తోటలో ఉన్నటువంటి యొక్క బొడ్డెపూతనైతే నివారించుకోవచ్చండి. సో బొడ్డెపూతను నివారించుకోవచ్చు అంటే ఉన్న పూత బొడ్డెపూత అయితే మనకు ఎటువంటి చేంజెస్ అనేది జరగదు. సో ఏం జరుగుతుందంటే కొత్త వాటికి అనేది రాకుండా ఉంటుంది. ఉన్న వరకైతే పోతుంది ఇక అది, కానీ కొత్త వాటికైతే రాకుండా ఉంటుంది. అదేవిధంగా మనకి ఏదైతే ఉందో పూతలో ఉన్నటువంటి లార్వా కూడా చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ యొక్క మిర్జిగా అనేది సమర్థవంతంగా నివారణ జరగడం జరుగుతుంది. సో కాబట్టి ఈ యొక్క marshal అనే ప్రొడక్ట్ని వాడుకోవడం వల్ల మన తోటలో మనకు ఉన్నటువంటి తెల్లదోమ, పచ్చదోమలతో పాటు అదేవిధంగా మనకు రబ్బరు purugu లాంటిది ఏమైనా కాయతొలుచు purugu లాంటివి ఉన్నా కూడా అవి కూడా పోవడం జరుగుతుంది. సో ఈ marshal అనే ప్రొడక్ట్ని వాడుకున్నట్లయితే ఖచ్చితంగా మనము 100% ఈ యొక్క మిర్జిగ బారి నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా ఈ మిర్జిగ బారి నుంచి బయటపడ్డామంటే బొడ్డెపూత నుంచి బయటపడినట్టే అండి. సో ఇది కనుక లేని తరుణంలో మనం మళ్ళీ కొరాజెన్ కూడా వాడొచ్చండి. సో ఈ యొక్క కొరాజెన్ అనే మందును కూడా వాడుకున్నట్లయితే ఖచ్చితంగా మనం మిర్జిగ నుంచి కూడా కొంచెం బయటపడవచ్చు. సో ఇది కూడా మనకు మిర్జిగ పైన చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎఫ్ఎంసి వాళ్ళ కొరాజెన్ అయినా కానీ లేదా ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళ marshal అయినా కానీ ఈ రెండిట్లో ఏది వాడుకున్నా కూడా మీకు మిర్జిగ పైన చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో నా రికమెండేషన్ అయితే marshal అండి. సో నేనైతే marshal కొట్టాను. సో నా తోట పైన కూడా నేను marshal కొట్టాను. సో మీకు ఆ రోజు నేను వీడియో చేద్దాం అనుకున్నా, బట్ కుదరలేదు. బట్ marshal అనేది నేను బొడ్డెపూతకు ఆల్రెడీ ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. నా తోటలో కూడా బొడ్డెపూత అనేది కనబడడం జరిగింది. సో దానికి నేను ఆల్రెడీ marshal అనేది స్ప్రే చేశాను. సో ఈ marshal అనేది స్ప్రే చేసుకోవడం వల్ల ఖచ్చితంగా బొడ్డెపూతకైతే నివారణ అయితే జరుగుతుందండి. సో ఇది ఎకరాకు వచ్చేసి 400 నుంచి 500 ఎంఎల్ వరకు నువ్వు 100 నుంచి 120 లీటర్ల నీటిలో కలుపుకొని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం బొడ్డెపూతనైతే అరికట్టొచ్చండి. సో ఇది ఈ వీడియోలో ఈరోజు మనం తెలుసుకున్నటువంటి అంశం. సో ఈ రెండు స్ప్రేయింగ్లు చేసుకోవచ్చు. సో కొరాజెన్ అండ్ marshal ఈ రెండు స్ప్రేయింగ్లు చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మనం అయితే మన తోటలో ఉన్నటువంటి బొడ్డెపూతనైతే కంట్రోల్ చేసుకోవచ్చండి. సో ఈ రోజు ఇన్ఫర్మేషన్ అయితే చూశారు కదండి. సో బొడ్డెపూత పైన ఎటువంటి స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే మనము క్లియర్ కట్గా దీన్ని అరికట్టొచ్చిన అంశం గురించి ఈ రోజు అయితే మనం తెలుసుకున్నాము. సో ఇంకా ముందు వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకైతే వస్తాను. So thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి.